ఇరవై ఐదో వార్డుకు సంబంధించి నాలుగు ఐదు లక్షలు పెట్టారు కదండి కమిషనర్ గారు, అది డస్ట్ నిమిత్తం పెట్టారండి. అది డస్ట్ నిమిత్తం కాకుండా దా- చిన్న బీటీ రోడ్ల కింద వేయడానికి ఐదు లక్షల రూపాయలు ఎంతవరకు అంటే ఆ తీసుకెళ్ళి డస్ట్ రూపంలో పాడు చేయడం తప్ప ఉపయోగం లేదు కదా సార్ అది.
ఏదైతే ఈ గౌరవ చైర్పర్సన్ గారు అనుమతితో ఏదైతే ఇరవై ఐదు వార్డులో పెట్టిన వర్క్లు, ఆ రోడ్డు అంతా మట్టి రోడ్లే ఉన్నాయి సార్. వీటిని ముందు క్వారీ రబ్బీస్ కానీ వెట్ మిక్స్ కానీ వేసుకుంటే కింద లేయరు స్ట్రాంగ్ అవుతుంది సార్. దాని తర్వాత మనం దాని మీద సీసీ రోడ్ కానీ బీటీ రోడ్ కానీ ఫామ్ చేయొచ్చు సార్.
చైర్మన్ గారు, మేడం గారు, మన ఫైర్ స్టేషన్ పక్కన ఉన్న రోడ్డు చాలా గోతులు పడిపోయి అధ్వానంగా ఉంది మేడం గారు. కనీసం వెట్ మిక్స్ లాస్ట్ టైం ఎప్పుడో ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టి వెట్ మిక్స్ చేశారండి, మళ్ళీ అయిపోయింది మొత్తం అంతా అది ఎలా పడితే అలా ఉంది మేడం గారు. అది మిస్ అవడం ప్రతిసారి చెప్తున్నాను, అక్కడ మిస్ అవడం వల్ల మన ఇక్కడ ఈ బంకు దాకా రావాల్సి వస్తుంది, యాక్సిడెంట్ జోన్ అండి అది. కనీసం దానికి ఒక పది లక్షలు పెట్టగలిగితే చిన్న బీటీ రోడ్డు వేయగలిగితే ప్రజలందరూ ఉపయోగపడేది సార్, అవసరం కదా సార్. ఈ సందుల్లో ఇలాగ
చైర్పర్సన్ ఓకే చైర్పర్సన్ అనుమతితో అది ఈ మీటింగ్లో తీసుకురావాల్సింది మిస్ అయిపోయింది. కానీ ముందస్తు అనుమతి తీసుకొని వీటితో పాటు అది కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టేసి అది సేమ్ వెట్ మిక్స్ వేసేసి క్వారీ రబ్బీస్ వేసేసి రోలర్ తిప్పేసి ప్లాన్ చేస్తామండి.
అంటే
అది బీటీ రోడ్ చేయడానికి కాదు, ఆరు కాన్స్ట్రక్ట్ చేయడానికి పర్మనెంట్ స్ట్రక్చర్ చేయడానికి అది ప్రైవేట్ ల్యాండ్ అండి. ప్రైవేట్ ల్యాండ్ అది మంది కాదు, అది వాళ్ళది, ఏది శ్రీరామ డిస్టిలరీస్ వాళ్ళది.
ఏం-
కాబట్టి శ్రీరామ డిస్టిలరీస్ వాళ్ళది. మనం ఏదైతే ఉందో దీంతో పాటు ఈ నాలుగు వర్కులతో పాటు అది కూడా ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టేసి ఫుల్ఫిల్ చేసేస్తాం. ఎందుకంటే అది చూశాను మొన్న రీసెంట్గా కూడా మన దగ్గర మిగిలిన వర్క్ తీసుకుపోయి దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై ట్రాక్టర్లు ఏలూరు రోడ్ చేసేటప్పుడు మిగిలితే ఒక రెండు లక్షలు పెట్టి తెప్పిస్తే అదంతా మొత్తము లెవెల్ చేసేసి ఒక రూట్కి తెచ్చాము. కానీ ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడడం వల్ల మళ్ళీ బయలుపడ్డాయి. అక్కడ మా రాజమండ్రి పోయే వెహికల్స్ are Koyyalagudem పోయే వెహికల్స్ ఇలా బుట్టాయిగూడెం రోడ్లోకి పోయి అట్లా చుట్టుకొని పోకోకుండా ఇలా పోతున్నాయి నేను. కాబట్టి బస్సులు కూడా పాత బస్ స్టాండ్ ఉంది కాబట్టి అన్ని బస్సులు కూడా అలాగే వెళ్తున్నాయి. దానికి అవసరమైన చైర్పర్సన్ గారితో ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒకసారి మళ్ళీ ఒకసారి చేసేసి అది ముందస్తు అనుమతి తీసుకుని దీంతో పాటు ఈ నాలుగు వర్కులతో పాటు అది కూడా చేయడానికి ప్లాన్ చేస్తాం.
అంటే అలా కదండి, వాళ్ళు సైట్ రాకపోయినా ఇప్పుడు బుట్టాయి రోడ్ ఉందండి, అది ఆర్ఎంబికి సంబంధించి అయినా మనం వేసామా లేదండి, అదేమో కోటి రూపాయలు.
ఆ, నే- నేను నేను చెప్పేది ఆ, నేను చెప్పేది అది ఇరిగేషన్ ల్యాండ్ అయినా, పంచాయతీ రాజ్ ల్యాండ్ అయినా, మున్సిపాలిటీ ల్యాండ్ అయినా, రెవెన్యూ ల్యాండ్ అయినా, ఆర్ఎంబి ఎవరిదైనా మనం వేస్తామండి. గవర్నమెంట్ ల్యాండ్ అది ఎక్కడ పోదు. ఇది private land, private land private ల్యాండ్లు మనకు రిజిస్ట్రేషన్ చేసినా లేదా కూడా మనకు వీలునామా రాయి చేసినా మనం వేస్తాం. అలా కాకుండా ప్రైవేట్ ల్యాండ్లో చేసినప్పుడు అది ఏదైనా రేపు పొద్దున వాళ్ళు వాడుకొని అది తవ్వేసినప్పుడు మనకి ఎంబుక్లో ఇది మొత్తం అంతా మంది అనుకొని మనం అంత పర్మనెంట్ స్ట్రక్చర్ చేసినప్పుడు కొద్దిగా ఇబ్బంది పడుతుంది. ఆడికి ముందుసారి ఒక ఐదు లక్షలు పెట్టేసి అప్పుడు ఎప్పుడు ఎలక్షన్ కాడికి ముందు రెడీ చేసాం. అది మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం మిగిలిండే దాన్ని తీసుకొని మళ్ళీ రెడీ చేసాం. మళ్ళీ ఇప్పుడు వర్షాల వల్ల పోయింది, మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి రెడీ చేస్తామంటున్నా. అది చేయాలంటే మినిమం పది నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ అవుతుంది. ఎందుకంటే వెడల్పు చాలా ఉంది, వెడల్పు చాలా ఉంది. అది చేయడానికి బీటీ రోడ్ చేయాలంటే అవుతుంది, సీసీ రోడ్ చేయాలంటే ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల పైన అవుతుంది అది ఆ ముక్క చేయడానికి. కాబట్టి అది బీటీ రోడ్ ఇది వెట్ మిక్స్ చేసేసి మళ్ళీ లెవెల్ చేస్తామండి. ఆ చైర్పర్సన్ గారితో ఒకసారి మాట్లాడి వాళ్ళు ముందస్తు అనుమతి ఇస్తామంటే ఖచ్చితంగా చేస్తానండి.
Last time two months back మన డంపింగ్ యార్డ్కి సంబంధించి ప్రహరీ గోడ కడతానని ఎస్టిమేషన్లో రాశారండి.
లాస్ట్ లాస్ట్ మంతే తీసుకున్నాము, అది పదహారు లక్షలకు లాస్ట్ మంత్ తీసుకున్నాము. అది వెళ్ళింది, ఏది టెక్నికల్ శాంక్షన్ వెళ్ళింది, టెక్నికల్ శాంక్షన్ కాలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక డౌట్ అడుగుతున్నారు, పర్మనెంట్గా గోడ కట్టేయచ్చు కదా అంటున్నారు. గోడ కట్టడానికి అది ఇంకా కొద్దిగా వెట్ మిక్స్ ఉంది. రేపు పొద్దున్న నెక్స్ట్ అది ఈ ఈ మంత్ లోపల, ఈ మంత్ కానీ ఈ ఇయర్ లోపల, ఈ ఇయర్ కానీ నెక్స్ట్ ఇయర్ లోపల అది డంపింగ్ యార్డ్ పూర్తిగా తొలగించ తొలగిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ పద్దెనిమిది వేల టన్నులు చేశారు, ఇంకా ముప్పై రెండు వేల టన్నులు ఉంది. ముప్పై రెండు వేల టన్నులకు ప్లస్ వే ప్లస్ వేస్ట్ వస్తుంది. అది కూడా లెగసీ వేస్ట్ అంతా క్లియర్ చేసేసి అక్కడ ఏదన్నా గ్రీన్ స్పేస్ అంటే పార్క్ టైప్లో రెడీ చేయాలని, అప్పుడు కావాలంటే మనం కట్టుకుంటాము. ఇది తాత్కాలికంగా మాకు రేకులతో చేయమని చెప్పాము. అది ఈ రోజు కానీ రేపు కానీ టెక్నికల్ శాంక్షన్ వస్తుంది. టెక్నికల్ శాంక్షన్ వస్తా అంటే పదహారు లక్షలు టెండర్లు పిలిచేసి అది one month one and half month లో క్లియర్ చేస్తారు.
అలా కదండి మేడం గారు.
దాదాపు ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కుక్కలు ఐడెంటిఫై చేయడం జరిగింది. అది బడ్జెట్ తీసుకోవాలి. బడ్జెట్ ఈ మీటింగ్లో తెద్దాం అనుకున్నాము, ఇదైపోయింది. ఆ సేమ్ టైము మనకు ఏలూరులో ఏబీసీ వాళ్ళు ఒక బ్యాచ్ వెళ్ళిపోయినారు. సెకండ్ వాళ్ళు వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. వాళ్ళతోనే ఎన్ఓసి తీసుకొని మళ్ళీ సేమ్ లాస్ట్ ఇయర్ ఎలా చేసామో ఇప్పుడు కూడా ఒక నాలుగు వందల కుక్కలు చేసేస్తే అప్పుడు పూర్తి క్లియర్ అవుతుంది మేడం.
కానీ జనాలు భయపడుతున్నారు సార్, చాలా భయపడుతున్నారు వాళ్ళు.
లేదు మేడం, అంటే అది అది జంతు అనిమల్ యాక్ట్ ప్రకారము ఎక్కడ ఆపరేషన్ చేసామో అక్కడే వదిలేయాలి మేడం, దాన్ని బయట తీయకూడదు. కాబట్టి ఆల్రెడీ నాలుగు వందల పదహారు కుక్కలు చేసాం మేడం. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి, చేయని కుక్కలు ఉన్నాయి, చేసిన కుక్కలు ఉన్నాయి. మళ్ళీ నాలుగు వందల కుక్కలకి ఇప్పుడు బడ్జెట్లోకి తీసుకొని వచ్చేసి చేసుకొని ఏలూరు పంపించి వాళ్ళతో ఏలూరు కార్పొరేషన్తో ఎన్ఓసి తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాం మేడం.
సరే
అతి తొందరలోనే స్టార్ట్ చేస్తాం, దసరా తర్వాత పదహైదు రోజుల్లో స్టార్ట్ చేస్తాం.
సరే, నాదొక విన్నపం
ఎక్కడికైనా పంపించే ఏర్పాటు చేయించారా?
పంపించకూడదు సార్, అది పంపించకూడదు.
సార్.
ఎందుకంటే supreme court high court guidelines, supreme court guidelines ప్రకారం అది ఎక్కడ బయట తరలించకూడదు. అది
సరే, నాదొక విన్నపం అండి. తర్వాత డంపింగ్ యార్డ్ ఎక్కడ కనిపిస్తారు?
డంపింగ్ యార్డ్ ఉండదు మేడం,
అసలు ఊళ్ళో మొత్తం కూడా డంపింగ్ యార్డ్ తర్వాత పార్క్ అయిపోతుంది, నీట్గా అయిపోతుంది.
ఎక్కడ ఉండదు మేడం. డంపింగ్ అది పార్క్ అయిపోతుంది మేడం, అది కంప్లీట్ అయిపోతుంది మేడం. అది ఇంకా వన్ ఇయర్ పట్టచ్చు మేడం. ఎందుకంటే రాజమండ్రి దగ్గర waste energy plant waste energy plant ready.